హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో శివయ్యకు ఎంతో ప్రీతికరమైన శంఖపువ్వు వత్తిని రెండు విధాలుగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అంతేకాకుండా చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఉందండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి. ముందుగా పత్తిని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఫింగర్స్కి విభూతిని అంటించుకుంటూ పోగు తీయాలండి. కొత్తగా చేసే వాళ్ళకి దారం అనేది మందంగా రావచ్చు, ట్రై చేయండి, వస్తుంది. ఇలాగా మనము ఎడమ చేత్తో పత్తిని పట్టుకొని కుడి చేత్తోటి మనము ఇలా లాగాలన్నమాట. ఈజీగానే చేసుకోవచ్చండి, వస్తుంది. తర్వాత టూ ఫింగర్స్కి ట్వంటీ సెవెన్ రౌండ్స్ అయినా వేసుకోవచ్చు, థర్టీ త్రీ కానీ లేదంటే ఫిఫ్టీ ఫోర్ వేసుకోవచ్చు. ఫిఫ్టీ ఫోర్ అయితే వన్ నాట్ ఎయిట్ vattulu అవుతాయండి అటు ఇటు కలిపి. ఒకవేళ మూడు వందల అరవై ఐదు చేసుకోవాలనుకుంటే వన్ ఎయిటీ త్రీ రౌండ్స్ వేసుకోండి, అటు ఇటు కలిపి మూడు వందల అరవై ఆరు అవుతాయి అన్నమాట. ఇలాగా చూడండి, వీడియోలో చూపించిన విధంగా జస్ట్ ఇలాగా పైన కింద లాగాలన్నమాట. ఒకవైపు ఏమో కాడలాగా చేసుకోవాలి, అంటే అక్కడ మనము ఒత్తిని వెలిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది ఒక మోడల్ అండి. ఇంకొక మోడల్ చూద్దాము. టూ ఫింగర్స్కి ట్వంటీ సెవెన్ రౌండ్స్ కానీ థర్టీ త్రీ కానీ లేదంటే fifty four, one eighty three మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేను టూ ఫింగర్స్కి వేసానండి, త్రీ ఫింగర్స్కి వేసుకోండి, నీట్గా వస్తుంది. వేసుకున్న తర్వాత ఇలాగా చూడండి, ఇలాగా మలవ మడవాలన్నమాట. ఫోల్డ్ చేసి అక్కడ థ్రెడ్ తోటి తిప్పుకోవచ్చు, లేదు అంటే చూడండి మరొకసారి ఇలాగా ఫోల్డ్ చేసి, నేను టూ ఫింగర్స్కి వేయడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది ముడి వేయటము. మీరు త్రీ ఫింగర్స్కి వేసుకోండి, నీట్గా వస్తుంది. ఇలా వేసి అక్కడ థ్రెడ్ తోటి ముడి వేసుకోవాలి, లేదంటే వీడియోలో చూపించిన విధంగా పత్తిని యాడ్ చేసుకుంటూ ఒత్తిలాగా కూడా చేసుకోవచ్చు. మనకి ఏంటంటే అక్కడ మధ్యలో చిన్న పువ్వొత్తిలాగా వచ్చింది చూడండి, అలాగా మొగ్గలాగా వస్తుందన్నమాట. ఇది ఒక మోడల్ అనమాట. మీ ఇష్టం అండి, పోగులు అనేవి మీ మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఇది ఒక మోడల్. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రీవియస్ వీడియోలో మనము మూడు వందల అరవై ఐదు ప్లస్ పాడ్యమి ఒత్తిని చూసాం కదండి. కొంతమంది కామెంట్స్లో ఇంతకుముందు పోలీస్ వర్గం రోజు అంటే పాడ్యమి రోజు కుదరకపోతే ఏం చేయాలి అని అడిగారు. కాబట్టి ఏంటంటే కుదరని వాళ్ళకి ఒక ఐడియా అనేది ఉంటుంది కదండి, దాన్ని బట్టి మీరు ముందుగానే వెలిగించుకోవచ్చు. ఆ రోజు మనము ఏ విధంగా అయితే పూజ చేసుకుంటామో సేమ్ యాజ్ it is అంతే చేసుకోవచ్చండి. చేసుకొని దీపం, ధూపం, నైవేద్యం ఇలాగ తాంబూలము అన్నీ సమర్పించుకొని పోలీస్ వర్గం కథను చదువుకొని అక్షతలను వేసుకోవాలండి. మీరు మూడు వందల అరవై ఐదు ఒత్తి వెలిగిస్తే కనుక ముప్పై మూడు పువ్వు vattulu చేసుకొని వెలిగించుకోవచ్చు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మూడు వందల అరవై ఐదు వెలిగించినా కానీ ఈ ఒత్తిని కూడా వెలిగించుకోవచ్చండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? కార్తీక మాసం వెళ్ళే లోపే వెలిగించుకుంటాం కాబట్టి మనకు అదొక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందండి. Thank you.